ఉరుసు శ్రీ స్వామి దేవాలయ అభివృద్ధికి నూతనంగా ప్రమాణం చేసిన ఆలయ కమిటీ సభ్యులు కృషి చేయాలని నలభై ఒకటవ డివిజన్ కార్పొరేటర్ పోశాల పద్మ కోరారు వరంగల్ నగరంలోని ఉరుసు కరీమాబాద్లో ఉన్న శ్రీ స్వామి దేవస్థానానికి రాష్ట్ర అటవీ పర్యావరణ మరియు దేవదాయ శాఖ మంత్రి కొండ సురేఖ నూతన పాలక వర్గాన్ని నియమించారు నలభై ఒకటి మరియు నలభై రెండు డివిజన్కు సంబంధించిన భక్తులను ఈ కమిటీలో ఉన్నారు ఆలయ ఫౌండర్ మరియు చైర్మన్గా తోట నర్సేయలింగం మరియు డైరెక్టర్గా విలాసాగరం సంధ్య ఈదుల లావణ్య వడ్లకొండ జగన్నాథం వనం వేణు అనిల్ కుమార్లను నియమించారు ఆలయ ప్రాంగణంలో నూతనంగా నియమించబడ్డ చైర్మన్ మరియు డైరెక్టర్లతో ఆలయ ఇవో ప్రమాణ స్వీకారం చేయించారు అనంతరం నూతనంగా ఎన్నుకోబడ్డ కమిటీ సభ్యులను స్థానికులు బంధుమిత్రులు షాల్వాలు పూలదండలతో సన్మానించారు ఆలయ అభివృద్ధికి మంత్రి సురేఖ ప్రత్యేక నిధులు కేటాయించిందని నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన పాలక వర్గం ఆలయ అభివృద్ధిలో కృషి చేయాలని మరిన్ని నిధులు తీసుకువచ్చి ఆలయ విస్తరణకు కృషి చేయాలని కార్పొరేటర్ పద్మ తెలిపారు పంతొమ్మిది వందల డెబ్బై గట్టిగా చెప్పండి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో మా నాన్నగారు ఎన్ని గోటు రామచంద్ర గారు ఇక్కడ చెరువు కట్ట మీద ఉన్నటువంటి కుట్టని మొక్కుంటే అతనికి మంచి జరిగిందని గుడిని ప్రారంభించారు దినదినంతా అభివృద్ధి చెందుతూ ఈ టూర్పు టూర్పు నియోజకవర్గంలో అతిపెద్ద గుడిగా దీన్ని నేర్పొనవచ్చు మరి ఇప్పుడు సురేఖ గారు రెండు కోట్ల రూపాయలు ఈ టెంపుల్ డెవలప్మెంట్ కూడా సాక్ష్యం చేసినందుకు టెంపూర్ పక్షానం చెప్తున్నాం ఈరోజు నూతన ధర్మకర్తలు ప్రమాణ స్వీకారం చేశారు నాగేంద్ర స్వామి దేవస్థానంలో డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది కొండా దంపతుల ఆశీస్సులతో నవీరాజన్న గారి ప్రయత్నంతో నలభై డివిజన్ నుండి నలభై రెండు డివిజన్ నుండి ఇవాళ డైరెక్టర్లను ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది మరి ఇది ఒక ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయం స్వామి దేవాలయం అంటే ఈ దేవాలయానికి హైదరాబాద్ నుండి కానీ చాలా దూర ప్రాంతాల నుండి వచ్చి ఇక్కడ పూజలు జరుపుకుంటారు మరి ఇక్కడికి అందరికి డైరెక్ట్ రావడం కూడా నిజంగా కూడా స్వామి ఆశీస్సులు డైరెక్టర్లకు ఉన్నట్టుగానే భావించాలి దాంతోపాటు దేవాదాయ శాఖ మంత్రి మన కొండేఖ మేడం గారు కూడా ఈ టెంపుల్కు ఫండ్ కూడా రిలీజ్ చేయడం జరిగింది త్వరలో కూడా ఇప్పుడు ఈ టెంపుల్ ఇంకా డెవలప్ చేయడానికి ఆమె రానున్న రోజుల్లో రాబోతున్నారు మరి ఇక్కడ తోట రామచంద్రం కొడుకు నరసింహలింగం దీనికి చైర్మన్ వాళ్ళ హయంలో ఇక్కడ ఈ టెంపుల్ స్టార్టింగ్ నుండి అభివృద్ధి జరగడం ఈ టెంపుల్ను స్థాపించడం ఇక్కడ కావాల్సిన ఏర్పాటు కూడా వాళ్ళ ద్వారా ఇక్కడ జరగడం జరుగుతుంది మరి ఇప్పుడు ఇంకా కొద్ది రోజుల తర్వాత ఈ టెంపుల్ కూడా ఇక్కడ మార్చడం జరుగుద్ది ఇక్కడ ఫ్లోరింగ్ చేయడం జరుగుతుంది మేడం ద్వారా సురేఖ మేడం ద్వారా మరి ఆమె చాలాసార్లు విజిట్ చేసి ఇక్కడ అభివృద్ధి చేయడానికి కూడా కంకణం కట్టుకొని అన్ని దేవాదా అన్ని దేవాలయాలను కూడా చేయడం జరుగుతుంది మరి ఈరోజు డైరెక్టర్ అందరూ కూడా సిద్ధాశుద్ధితోటి పనిచేసి రేపు అభివృద్ధి జరిగే విషయంలో కూడా ధర్మకర్తలు కూడా ముందుండాలని కూడా కోరుకుంటున్నారు మరి ధర్మకర్తలు కూడా ఇప్పుడు ఏంటంటే ఒకటి సంధ్య ఒకటి లావణ్య ఇంకొక మెంబర్ హనీలు మొన్న వేణు ఇట్లా జగన్నాథం ఈ ఐదుగురు మెంబర్స్ ఇక్కడ ఎన్నుకోవడం జరిగింది మరి ఐదుగురికి మేమందరూ ఉండాలని కూడా భావంతులు ఆశిస్తుండాలని కూడా అదేవిధంగా ఇప్పుడు తోట నరసింనీలం కూడా మాట్లాడాల్సిందని కోరుతున్నాం